Cinema industry అంటేనే సక్సెస్. ఒక ప్రాజెక్ట్ ఎఫెక్ట్ మరో మూవీపై ఉంటుంది. ఏ ఒక్క సినిమా ఏమాత్రం తేడా కొట్టినా మిగతా ప్రాజెక్టులపై తప్పకుండా ఆ ప్రభావం చూపుతుంది. డైరెక్టర్ బోయపాటి పరిస్థితి ఇప్పుడు అలాగే ఉందట. అఖండ టూ తర్వాత ఆయన చేయాలనుకున్న సినిమాలపై డైలమా ఏర్పడిందట. ఇంతకు బోయపాటికి వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఫ్యూచర్ ప్రాజెక్టులపై స్తబ్దత ఎందుకు?
సినిమా ఇండస్ట్రీలో కొన్ని కాంబోలు రేర్ అనిపిస్తూ ఉంటాయి. టాలీవుడ్ లో director Boyapati Srinu, hero Allu Arjun combo కూడా క్రేజీనే. ఐకాన్ స్టార్ బోయపాటి కాంబినేషన్ లో వచ్చిన సరైనోడు సంచలన విజయాన్ని సాధించింది. దీంతో వాళ్ళిద్దరూ మరోసారి సినిమా చేస్తున్నారని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతుంది. ఈ మూవీ కూడా గీతా ఆర్ట్స్ బ్యానర్లోనే వచ్చే అవకాశాలున్నాయన్న టాక్ వినిపించింది. దీనికి సీక్వెల్ అని కూడా ప్రచారం జరిగింది. కానీ పుష్ప సినిమా తర్వాత Allu Arjun pan India star అయిపోయారు. ఇక బోయపాటి వరుస ఫ్లాపులతో సతమతం అవుతూ ఉండడంతో ఇప్పుడు ఈ కాంబోపై టాలీవుడ్ లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అఖండ టూ ఆశించిన స్థాయి హిట్ కొట్టకపోవడంతో బోయపాటి అల్లు అర్జున్ కాంబో డైలమాలో పడిందన్న టాక్ వినిపిస్తుంది. అఖండ టూలో కథ అసలు ఆకట్టుకోకపోవడంతో ఆక్యుపెన్సీ పూర్తిగా పడిపోయింది. అంతేకాదు, గీతా ఆర్ట్స్ బ్యానర్లో బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబినేషన్లో మరో సినిమా అని కూడా ప్రచారం జరిగింది. అది కూడా ఆగిపోయినట్టు గుసగుసలు మొదలయ్యాయి. ఇక బాలయ్య డైరెక్టర్ గోపీచంద్తో ఓ సినిమా చేస్తున్నాడు. బాలయ్య కొడుకు మోక్షజ్ఞతో ఆదిత్య ట్రిపుల్ నైన్ అనౌన్స్మెంట్ కూడా ఇప్పట్లో లేనట్లే అనే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి అఖండ టూ బోయపాటికి గట్టి షాక్ ఇచ్చిందనే టాక్ మాత్రం టాలీవుడ్ లో వినిపిస్తుంది.